నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి కీర్తిశేషులు శ్రీ సామ జనార్దన్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా, మరి అదేవిధంగా మరి కీర్తిశేషులు శ్రీ సామ బాలరెడ్డి గారు, మరి కీర్తిశేషులు శ్రీ సామ మధుసూదన్ రెడ్డి గారి జ్ఞాపకార్థం సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి అదేవిధంగా మరి ఆశ్రమం సొంత గూడు గోశాల ఆలయ నిర్మాణం కొరకు మరి నిర్మిస్తున్నటువంటి ఆ నిర్మాణానికి మరి 50 బస్తాల సిమెంట్ను కూడా మరి అందించడం జరిగింది. మరి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి వారి కొడుకు కోడలు మరి సామ సంతోష్ రెడ్డి, మౌనిక రెడ్డి గారు, మనవరాలు మీరారెడ్డి గారు, వామికారెడ్డి గారులకు మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి కీర్తిశేషులు శ్రీ సామ జనార్దన్ రెడ్డి గారు, మరి అదేవిధంగా కీర్తిశేషులు శ్రీ సామ బాలరెడ్డి గారు, మరి కీర్తిశేషులు శ్రీ సామ మరి మధుసూదన్ రెడ్డి గారి పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని Matrudevobhava Anadha Ashramam తరఫున ఆ భగవంతుని మరి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మరి మీ పుట్టినరోజులు, మరి మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ అనాథాశ్రమంలో జరుపుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి మరి వారి ఆకలి తీరుస్తారని Matrudevobhava Anadha Ashramam తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరొకసారి కీర్తిశేషులు శ్రీ సామ జనార్దన్ రెడ్డి గారి, మరి కీర్తిశేషులు సామ బాలరెడ్డి గారి, మరి కీర్తిశేషులు సామ మధుసూదన్ రెడ్డి గారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.